సౌలుగా మనం చూస్తున్నాం. నటిస్తున్నాడు దావీదు దగ్గర, నేను ప్రేమగా కలిగి ప్రేమ ఉన్నట్టుగా నటిస్తున్నాడు. అందుకని సామెతల గ్రంథంలో ఉంది, సామెతల గ్రంథంలో పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెట్టును కానీ
ఈ సామెతలు 10:12.
పగ కలహమును రేపును. అది కాదు, ఈ పగవాడంట ఏం చేస్తాడంట, మనం బాగా మన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బాగా తినమని పెడతాడంట, ఇంకా కొంచెం తిను, ఇంకా కొంచెం తిను అని. కానీ ఆంతర్యమున పగనుంచుకుంటాడంట, ఆంతర్యమున పగ ఉంచుకుంటాడు. అలాంటి వారిని మనం కనిపెట్టి అలాంటి వారికి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి ప్రేమ దేవుని బిడ్డలారా. కనుక సౌలు వలె నటించే వారంగా మనం ఉండొద్దు.